ఓం వసుదేవసుతం దేవం వసుదేవసుమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రోజున శని శుక్రులు ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి లుసఫర్ బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు అలాగే హిందూ మతశాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే ఏమండి ఇప్పుడు నల్ల మైసమ్మ ఆ తర్వాత ఈ యొక్క గండి గండి మైసమ్మ ఇలా చాలా పేర్లతో ఉన్నారు కట్ట మైసమ్మ మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు బాబాయ్ ఏంటి ఈ ఈ గండి మైసమ్మ ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏయ్ చుట్టకు నిపడరా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకు మా పట్టుకొస్తుంది దెబ్బతో దెమ్మ తిరిగిపోతుంది అక్కడ ప్ర అక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరికీ అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా అలాగే మన బైబిల్లో కూడా వీటిలో కూడా లోసఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే దేవుడు ఏం చేశాడండి ఆయన ఒక సృష్టి చేశాడు ప్రధాన చీఫ్ లాగా లోసఫర్ని అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు మరి ఆయన ఏమన్నాడండి ఆయన ఏమన్నాడు వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం దేవుణ్ణి ఎందుకో పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగడుకుంటూ ఉంటాడు అనమాట అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది తనను పొగడమని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లోసఫర్ అప్పుడు ప్రభు శపించి పోను నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటిల్నే ఏమంటామంటే భోగలాలస దేవతలు అంటాం యక్షులు కిన్నర్లు కింపురుషులు ఇలా ఉన్నారు కదా అలాంటి కేటగిరీలో ఈ లోసఫర్ అనేటటువంటి వాడు సాథా అంటాం మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం అతనే శుక్రాచార్యుడు అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం రాక్షసులకు గురువయ్యాడు శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కస్సుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాల సత్వం వైపు లాగేస్తాడు ఇల్లులు విప్పిస్తాడు మందు కొట్టిస్తాడు ఇక రకరకాల పిల్లలు ఇల్లు గృహాలు ఇలా రకరకాలుగా మనల్ని ఈ భూమి మీదే ఉండేటటువంటి సంపదలు ఇచ్చి ఇక్కడెక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు తన ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు మరి ఇక శని శని ఎవరో తెలుసా అండి అటానమస్ ప్లానెట్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే ఎదిరించి పారేస్తాడు విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగొట్టేస్తాడు అలాగే మరి అహంకార పూరితుడై యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి చేసి పారేస్తాడు అంతే విష్ణువుని కన్సల్ట్ చేయాలా బ్రహ్మను కన్సల్ట్ చేయాలా ఏమైనా ఏమో తొక్కి పెడేయాలనుకోండి మిమ్మల్ని సాక్షాత్తు శివుడు అడ్డు వచ్చినా సరే తొక్కు పడేస్తాడు మిమ్మల్ని ఎందుకంటే ఆయన శివస్వరూపం శివుడి అవతారమే శనీశ్వరుడు కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటినీ బంధించి ఈ గడుల్లో కూర్చోపెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్ధాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుద్ధాయం పూర్ణైశ్వర్యము పది మంది పెళ్ళాలు ఈ రకంగా పది కార్లు ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా శనీశ్వరుడు పక్క గళ్ళోకి వచ్చేస్తాడు ఏంట్రా ఇటువంటి దుర్మ నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే వ్యధవా కాబట్టి మీకు ఆయుర్ధాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గడిలోకి వచ్చేస్తాడు ఆ ఎప్పుడైతే పక్క గళ్ళలోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది వాడికి మరణిస్తాడు అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లతో పడుకోబెట్టేస్తాడు బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క క్షణం పాటు అటువంటి వాడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది ఏమని అయ్యా నిన్ను పీడించడం ఏంటి సర్వ సృష్టికి నువ్వు జగత్తుకి అధిష్ట అధిష్టాన దేవుడు కదా నువ్వే కదా బాసానంటే ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు డాడీ అని కొడతారు పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు ఇవన్నీ కూడా చాలా కథలున్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం మీనరాశిలో శని ఉచ్చస్థితి అటువంటి శనేమో శుక్రుడు ఉచ్చస్థితి శని ఏమో సముడు కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదృ అదృశ్య సినిమాలో లాగా అయిపోద్ది అనమాట శని శుక్రులు మేనరాశిలో కలిస్తే మళ్ళీ శనిశుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది అదుర్ సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి చక్కగా ఆ నయనతారక మొత్తం అన్నీ చేస్తాడు అన్నీ నాకేస్తుంది గురువుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు మిమ్మల్ని నాకేశారండి బాగా వాడేశారండి అంటాడు అంటే సోఫాలు ఇప్పిస్తాడు సామాన్ ఇప్పిస్తాడు అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు అది ఈ శని శుక్రుల యొక్క కలయిక మీనరాశిలో అంటే ఏంటంటే మీ మీరందరూ మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడేవాడి మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో ఇది శని శుక్రుల కలయిక ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియో మిథున రాశి ఈ మిథున రాశి వారికండి మనకి ఈ మే పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చక్కగా కొంచెం గురుడు బలపడుతున్నాడు అప్పుడు దాకా పోలీస్ స్టేషన్లతో కోర్టుల కేసులతో ఇబ్బంది పడ్డారు చాలామంది ఎందుకంటే వ్యయగురుడు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పంపిస్తాడు పంపించాడు ఆన్ డ్యూటీ తర్వాత విదేశాలకు వెళ్ళిపోతారండి మొన్నటిదాకా ఏమండి నేను విదేశాలకు మా మొగుడు తీసుకెళ్తాడని పెళ్లి చేసుకున్నామండి వీడేమో ఫ్యామిలీ పర్సన్ దొరికాడు మా అమ్మ అంటున్నాడు మా అక్క అంటున్నాడు మరి నన్ను ఫారిన్ తీసుకెళ్తాడని నా కళలు ఎప్పుడు తేలాలండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మిథున రాశి వాళ్ళు మీ కోరికలన్నీ అమ్మ ఇంకా ఫారెన్ వెళ్ళిపోండి శుభ్రంగా హనీమూన్ వెళ్ళిపోండి ఎక్స్కర్షన్లకు వెళ్ళిపోండి తిరిగేయండి శుభ్రంగా అలాగే ఈ మిథున రాశి వారందరికీ కూడా మనకి ఎక్కడున్నాడండి మనకి రాజ్యస్థితిగతుడైనటువంటి శుక్రశ్రేణులు ఉన్నారు చక్కగా వీళ్ళందరూ కూడా మనకి వృత్తిలో టెన్షన్ వస్తుంది అరే వర్క్ లోడ్ పెరిగిపోతుంది అసలే మిథున్ రాశి వాళ్ళు అంటే చాలా సున్నితం అనమాట ఏసీ లేకపోతే ఉండలేరు మొగుడుకు డైవర్షన్ చేయడానికి కూడా రెడీ అయిపోతారు మిథున్ రాశి వాళ్ళు అలాగే ఈ యొక్క ఎక్కడన్నా వెళితే అపాయింట్మెంట్ వెంటనే ఇచ్చేయాల వీళ్ళు వచ్చారని అంత ఓపిక లేదు అసలే ఎండాకాలం ఎలా ఉంటారమ్మా కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళంతా కూడా వృ చేసేటటువంటి వృత్తిలో కొంచెం ఆఫీసర్ చేయండి ఇంకా నువ్వు చేయలేదా అంటే అది శత్రుత్వం కింద భావించేసుకుంటారు కాబట్టి ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్గా ఈ యొక్క కొలీగ్స్ యొక్క కోఆపరేషన్ ఇస్తారు అయినప్పటికీ కూడా మీరు కాస్త హ్యాపీగా ఉండరు అనమాట అండ్ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మిథున రాశి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి మీ ఆత్మ బంధువులు మిమ్మల్ని వదిలేస్తారు ఆత్మీద మీకు మంచి చెప్పేటటువంటి వాళ్ళు మీకు నచ్చరు కాబట్టి మీ అన్నదమ్ములు ఆస్తుల వ్యవహారాల్లో మీరు వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు అనేటటువంటి కులతో నీకు పెళ్లి చేశారు నీకు కట్నం ఇచ్చేసారు నీ వాటా నీకు ఇచ్చేశారు నీకు ఏం అవసరం మీ అన్నయ్యలో తా చా తమ్ముళ్ళ ఇళ్లల్లో కాపురాల్లో వేలు పెట్టి వాళ్ళకి సలహాలు ఇవ్వాల్సిన అవసరం నీకేముంది నీకు ఏదో మీ నాన్న ఇస్తాడని అంటే కొంచెం నోరు మూసుకొని తీసుకోవాలి ఆ అన్నతో సమానంగా ఇచ్చేస్తారా మగపిల్లలతో ఎంటర్ అవ్వరా ఇచ్చాడా కూతురులకి కొడుకులకి సమానంగా ఇచ్చాడా యాక్ట్ పెట్టాడు ఆయన ఇచ్చాడా సీనియర్ ఎన్టీఆర్ ఎవరు ఇవ్వరమ్మా దిస్ ఇస్ మ్యాన్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి దీన్ని మార్చండి ఆడపిల్లలకు కట్నాలు లేకుండా పెళ్ళిళ్ళు చేస్తా అన్నారు చేయండి మరి మీరే ముందు ఆఫర్ చేస్తారు పెళ్ళికొడుకులకి కాబట్టి సమాజాన్ని భ్రష్టత్వాన్ని చేసిందే మీరు కాబట్టి ఈ యొక్క మిథున రాశి వాళ్ళంతా కూడా చక్కగా ఆత్మీయులను పోగొట్టుకుంటారు మంచి చెప్పేటటువంటి వాళ్ళని కాబట్టి వ్యవహారం జాగ్రత్తగా చూసుకోండి అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి విదేశాలకు వెళ్ళాలి స్టూడెంట్స్ ఉన్నారు అటువంటి వాళ్ళకి అందరికీ కూడా విదేశాల నుంచి మంచి ఛాన్సెస్ మీకు వస్తాయి చదువుల్లో రాణిస్తారు ఇంకా రాణించాల్సినటువంటి అవసరం ఉంది విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళు అంతగా రాణించారనమాట ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది అండ్ పౌరహిత్య వృత్తము జ్యోతిష్యము వీటిల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంచెం రాణిస్తుంది లాస్ట్ మంత్ కంటే కూడా కాస్త లాస్ట్ ఇయర్ కంటే కూడా కొంచెం ముందుగా అలాగే చక్కగా స్టోరేజ్ కోల్డ్ స్టోరేజ్లు ఇలాంటివన్నీ కూడా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఫర్టిలైజర్స్ ఇంక ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా పుంజుకోవడానికి ఉన్నాయి ఇక పరిహారాలు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీరు గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకి కిలోంపావు శనగల్ని తర్వాత ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి మూడు వేలు ఇవ్వాలి దక్షిణ మూడు వేలు అధిక పారితోషికాన్ని ఇవ్వండి మీరు ఇచ్చేది ఒకసారినమ్మా పిశనార్థనంగా మూడు వందలు రెండు వందలు అంటే ఆ పూజారి మిమ్మల్ని ఆశీర్వదించాలి కదా అలాగే పావు బియ్యమే అంటే పావు రేషన్ బియ్యాలు ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు ఏ పంతులు గారు బిల్డింగ్లు కట్టేస్తాడా లేకపోతే శుభ్రంగా తినేసి లావైపోతాడా మీరు సన్న బియ్యం ఇస్తే మీరు మాత్రం సోనా మసూరి కావాలి బిర్యానీలు చేసుకోవడానికి ఇలాంటి వివక్షతలు కుళ్ళు బుద్ధులు చూపిస్తే మీరు ఏడు జన్మల జ్ఞానశూన్యాలు అయిపోతారు మీరు అంతా కూడా అంతేకాదు మీ పిల్లలు కూడా ఏడు తరాల జ్ఞానశూన్యాలు అయిపోతారు ఎందుకంటే వాళ్ళు గురువులు ఆశీర్వదించాలి వాళ్ళు కాబట్టి ఈ రకంగా జాతర చేసుకోండి అలాగే మరిచెట్టు ఊడలు తెచ్చుకోండి త్రిమూర్తుల వ్రతాన్ని ఇంట్లో చేసుకోండి చక్కగా అలాగే ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు నూట ఎనిమిది సార్లు చేసుకోండి శనివారం నాడు బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు